సార్ నాగార్జున సార్ ఏం చేశాడు సార్ ఆ Demon Pawan? ఎందుకు సార్ ఆ అబ్బాయిని అంత టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది సార్? అసలు మోకాళ్ళ మీద సారీ చెప్పాల్సిన అవసరం ఏముంది సార్? వాళ్ళ పేరెంట్స్ ఎంత బాధపడతారు. ఏం తప్పు చేశాడు? ఒకవేళ ఏదైనా తప్పు చేశాడని మీకు అనిపిస్తే పులిహోర స్టార్ట్ చేసినప్పుడు మీరు బ్రేక్ అయ్యాలి కదా. అది కదా షోకి డ్యామేజ్ తెచ్చేది, షో ఇమేజ్ ని చెడగొట్టేది పులిహోర యాంగిల్ స్టార్ట్ చేయడం కదా. మంచిగా మీరు పులిహోర కలుపుకోండి, మా షో తాలూకు టీఆర్పీలను మేము పెంచుకుంటామని చెప్పి అప్పుడు వదిలేసి ఆ కంటెంట్ ని బయటకు వదిలినప్పుడు పిల్లలు చెడిపోతారు, పిల్లలు చూస్తారు చెడిపోతారు, ఫ్యామిలీస్ చూస్తాయి, ఇబ్బంది పడతాయని మీకు అనిపించలేదా సార్? అది మీ షో ఇమేజ్ ని పెంచుతుందా? ఈ రోజు వచ్చి అమ్మాయిని ఆగవమ్మ నేను మాట్లాడుతున్నాను కదా వెళ్ళొద్దని నెడితే దీనివల్ల మీ షో తాలూకు ఇమేజ్ అనేది డ్యామేజ్ అయిపోద్దా? ఒకవేళ చెప్పాల్సి వస్తే ఆ బిగ్ బాస్ యాజమాన్యము అలాంటి షోలో పనికిమాల బ్యాచ్ల్ని, సంఘ విద్రోహ శక్తుల్ని కొంతమందిని పట్టుకెళ్ళి పెడుతున్నారు కదా, అందుకు వాళ్ళు చెప్పాలి, ఆ బిగ్ బాస్ షో వాళ్ళు చెప్పాలి. పాపం సార్, ఆ అబ్బాయికి అంత శిక్ష అయితే అవసరం లేదనేది నా ఫీలింగ్. ఇలా క్యారెక్టర్స్ ని డ్యామేజ్ చేసే విధంగా అయితే జాలి కలిగించాల్సిన అవసరం లేదు సార్. ఏదో అంటారు సామెత ఉంటుందబ్బా, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు సార్?